హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అమ్మాయి గారు సీరియల్లో ఏమవుతుందంటే ప్రతాప్కి తెలుస్తుంది కీర్తి మెలకు వచ్చిందని చెప్పి కోమాలో నుంచి. ఇంకా అప్పుడే కీర్తిని చూడడానికి అని చెప్పి హాస్పిటల్కి వెళ్తారు ప్రతాప్. అక్కడ కీర్తికి మాట ఇస్తారు, తనకి రాజుకి ఎలాగైనా పెళ్లి చేస్తానని చెప్పి. అప్పుడు అక్కడికి మీడియా వాళ్ళు వచ్చి ఇలా అంటారు, మీరు ఏదో పొలిటీషియన్ కాబట్టి ఇలా వాగ్దానాలు చేస్తున్నారు, నిజంగా పెళ్లి చేస్తారా వీళ్ళిద్దరికీ అని చెప్పి. నేను నిజంగా ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, వీళ్ళిద్దరికీ నేను పెళ్లి చేసి తీరుతానని చెప్పి. ఇంకా అదే మాటలతో ఇంటికి వస్తాడు ప్రతాప్. ఇంకా వచ్చిన వెంటనే రాజు కూడా తెగ టెన్షన్ పడుతూ ఉంటాడు, ఇతను నిజంగా మాట ఇచ్చేసాడు ఎలా అని చెప్పి. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే విరూపాక్ష ఎలా చెప్తూ ఉంటుంది, సూర్య నీకు ఒక విషయం చెప్పాలని చెప్పి, రూప చనిపోలేదు, తను బతికే ఉందని చెప్పి. ఇంకా రుక్మిణి షాక్ అయిపోద్ది విరూపాక్ష ఇలా చెప్పిన వెంటనే. ఇంకా ఏంటి నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి. ఇంకా అక్కడితో సీరియల్ ఏం చూపిస్తాడంటే ప్రతాప్ పైకి వెళ్ళి రివాల్వర్ తీసుకొచ్చి మీలాంటి మనసులేని మనుషులు అన్యాయం చేసే మనుషుల దగ్గర నేను ఉండలేను అని చెప్పి వెంటనే షూట్ చేసుకుందామని రివాల్వర్ పెట్టుకుంటాడు. తీరా చూస్తే బంటి వాళ్ళ అమ్మని చంపుతున్నారేమో అని అనుకుంటూ ఉంటాడు. కానీ కాదు, మీ అమ్మ ఎప్పుడో చనిపోయింది బంటి, ఇప్పుడు ఉన్నది ఇది రుక్మిణి, మీ అమ్మ కాదు అని చెప్పి అంటాడు. విరూపాక్ష అంటూ ఉంటుంది, కాదు రూప తినే అని చెప్పి. ఇంకా మీ మనసు లేని మనుషుల దగ్గర నేను ఉండలేనని చెప్పి వెంటనే ప్రతాప్ షూట్ చేసుకుంటాడు. బుల్లెట్లో దిగిపోయిన వెంటనే రాజు బాబుగారు అని చెప్పి అంటూ ఉంటాడు.